భారత ప్రభుత్వం రూపాయలు 500 మరియు 1000 నోట్లను రద్దు చేసి రూపాయలు 2000 నోటును ప్రవేశపెట్టింది. క్రొత్తగా త్వరలో రూపాయలు 50 మరియు 100 నోట్లను కూడా తీసుకురాబోతున్నారు. నల్లధనాన్ని వెలికి తీయడానికి మరియు నకిలీ currency ని అరికట్టడానికి ఈ చర్య ఉద్దేశించబడిందని అందరికీ తెలుసు. పాకిస్తాన్ మన దేశంలోకి అచ్చంగా ఒరిజినల్ నోట్లను పోలిన నకిలీ నోట్లను ప్రవేశపెట్టి మన ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తోంది. ఈ నకిలీ నోట్లు చాలా హై క్వాలిటీని కలిగి ఉండి వ్యత్యాసాన్ని కనుగొనలేనంతగా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టిన రూపాయలు 2000 నోటుతో ఆధునిక సెక్యూరిటీ ఫీచర్స్ ఉన్నాయని సోషల్ మీడియాలో చాలానే ప్రచారం జరిగింది. GPS tracking chip ఉందని, భూమిలో 120 మీటర్ల లోతున పాతిపెట్టిన ఉపగ్రహాల సహాయంతో కనుక్కోవచ్చని అన్నారు. కానీ అవేవి నిజం కాదని దేశ ఆర్థిక మంత్రి చెప్పాక పరిస్థితిలో సద్దు మణిగింది. కనుక ఇప్పుడు కనీసం నకిలీ నోటును తయారు చేయడానికి వీలు కాకుండా క్రొత్త నోటులో ఫీచర్స్ ఉన్నాయని అంటున్నారు. ఈ బ్యాక్గ్రౌండ్లోనే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అధికారిని ద హిందూ దినపత్రిక ప్రతినిధి సంప్రదించగా అతను తెలిపిన వివరాల ప్రకారం ఈ క్రొత్త 2000 నోట్లలో ప్రత్యేకంగా అదనపు సెక్యూరిటీ ఫీచర్స్ ఏవీ లేవని తెలిసింది. మిగతా రూపాయలు 50 మరియు 100 నోట్లలో ఉండే ఫీచర్సే దీంట్లో కూడా ఉన్నాయి. ఈ ఫీచర్స్ 2005వ సంవత్సరంలో ప్రవేశపెట్టబడ్డాయి. ఈ ఫీచర్స్లో water marks, security threads, fibre, latent image మొదలైనవి ఉంటాయి. వాటి ప్రకారం వీటిని ఫోటోకాపీ చేయలేం, సులభంగా నకిలీవని తెలిసిపోతాయి. అందుచేతే పాకిస్తాన్ ప్రత్యేకంగా ఒక సోఫిస్టికేటెడ్ గవర్నమెంట్ currency ప్రింటింగ్ ప్రెస్లో ఒరిజినల్ నోట్లను 80% నుంచి 90% వరకు పోలిన విధంగా నకిలీ నోట్లను తయారు చేసి భారత్లోకి ప్రవేశపెట్టి మన ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయాలని చూస్తోంది. క్రొత్త 2000 రూపాయల నోటును ప్రవేశపెట్టాలనే నిర్ణయాన్ని 6 నెలల క్రిందట భారత ప్రభుత్వం తీసుకుంది. క్రొత్త సెక్యూరిటీ ఫీచర్స్ను ప్రవేశపెట్టాలంటే సుమారు 5 నుంచి 6 సంవత్సరాల సమయం తీసుకుంటుందని ఆ అధికారి తెలిపారు. ప్రస్తుతం మన దేశంలో currency కి ఉపయోగించే పేపర్లో 30% జర్మనీ, యూకే, స్వీడన్, ఫ్రాన్స్ మరియు నెదర్లాండ్స్లోని కొన్ని కంపెనీల నుంచి దిగుమతి చేసుకుంటున్నారు. మిగిలిన 70% దేశంలోనే తయారవుతోంది. రాబోయే 2 సంవత్సరాల్లో 100% మన దేశంలోనే తయారు చేసుకోవాలన్నది భారత ప్రభుత్వ ఉద్దేశం. క్రొత్త 2000 రూపాయల నోటు తయారీ మొత్తం మైసూర్లోని bank note paper mill India private limited BNPMIPLలో తయారు చేస్తున్నారు. ఇది 2015వ సంవత్సరంలో పని ప్రారంభించింది. ఇది సంవత్సరానికి 12,000 మెట్రిక్ టన్నుల ఉత్పాదక శక్తిని కలిగి ఉంది. క్రొత్తగా 18 బిలియన్ల క్రొత్త 2000 రూపాయల నోట్లు తయారవుతాయని ఆర్బీఐ ప్రతినిధి తెలిపారు. క్రొత్తగా తయారు కాబోయే రూపాయలు 500 మరియు 1000 నోట్లకై, అలాగే 50 మరియు 100 నోట్లకై కొంత బ్యాంకు నోటు పేపర్ను విదేశాల నుంచి దిగుమతి చేసుకోబోతున్నారు. 2014లో భారత ప్రభుత్వం 2 యూరోపియన్ నోట్లు తయారు చేసే కంపెనీలను బ్లాక్ లిస్టులో పెట్టింది. నోట్లపై ఎంబాస్ చేసిన సెక్యూరిటీ ఫీచర్స్ సమాచారాన్ని పాకిస్తాన్కు ఈ కంపెనీలు చేరవేశాయని తెలియడమే దీనికి కారణం. అన్నిటికంటే ముఖ్యంగా క్రొత్త నోట్లను పోలిన నకిలీ నోట్లను తయారు చేయవచ్చా అని అడిగితే అది అసాధ్యమేమీ కాదని అధికారి తెలిపారు.
ఎందుకంటే ఇంతకుముందు తెలిపినట్టు పాకిస్తాన్ గవర్నమెంట్ ప్రెస్లో నకిలీ నోట్లు తయారవుతున్నాయని ఆయన అన్నారు. కానీ సాధారణ వ్యక్తులకు ఈ నోట్లను పోలిన ఫేక్ నోట్లను తయారు చేయడం దుస్సాధ్యం.